నా జాతకమే అంతేనేమో. కాకుంటే 1.5 సంవత్సరం అయింది సుధాకర్ బిఎస్సీ అని పట్టా తెచ్చుకుని. కానీ నాది అదేం కష్టజాతమో గాని ఇంత చదువు చదివి ఉద్యోగం కోసం వెతుక్కుంటూ మద్రాసు వచ్చి ఇక్కడ ఒక అరవశెట్టి గారింట్లో అరువుకు అద్దెకుంటూ కొంతమంది అరవ కుర్రాళ్ళకి ఫీజు లేకుండా తెలుగు నేర్పుతూ ఆ బిఎస్సీ పట్టాన్ని మెడకు కట్టుకుని ప్రతిరోజు మినిమం 15 మైళ్ళు నడుస్తున్నాను ఉద్యోగం కోసం. ఈ మహానగరంలో ఉన్న వీధులన్నీ నాకు కుట్టిన పింటే. కళ్ళు మూసుకుని ఎంత దూరమైనా వెళ్ళిపోగలను. ఈ క్వాలిఫికేషన్ కు కనీసం పోస్ట్ మ్యాన్ ఉద్యోగమైనా ఇవ్వచ్చునే. కానీ ఎవరిస్తారు, నేను ఎవరికి కావాలి? అమ్మో, ఈ మాట మనసులో అనుకున్న డేంజరే. ఎందుకంటే ఎదురింటి అరవ మాస్టర్ భార్య వచ్చి రాని తెలుగులో నానేదా నానేదా అంటూ వచ్చేస్తుందేమో నా భయం. ఆవిడ వయస్సు 45 ఏళ్ళు, ఇంకా కన్నెపిల్లనే అనుకుంటుంది పాపం. ఏనాడో ఒకనాడు ఆవిడ నన్ను బలాత్కరించి శీలభంగం చేస్తుందేమో నేను భయంగా ఉంది. మీరా
నానేదా మీకు మంచి కబూర్ చెప్పాలని వచ్చాను సుధాకర్.
ఏదైనా పని అండి?
మీరు చేస్తానంటే పనా లేదు.
చేస్తారండి, చెప్పండి.
మాస్టర్ గారు ఊరికి వెళ్ళారు,
అలాగండి
4 రోజులు కానీ తిరిగి రారు.
అలాగండి
రాత్రి శోభన్ బాబు సినిమా చూశాను.
అలాగండి
అతను డూయట్ పాడుతుంటే నా కళ్ళకు నువ్వే కనిపించావు.
అలాగండి.
రాత్రి అంతా నాకు ఏదో దిగులు గుబులు, కళ్ళు మూసినా తెరిచినా ఆ డూయటే కనిపిస్తాది. నాకు నిద్రయే రాలేదు. నీకా మాత్రం సంతోషం కలిగితే చాలు సుధాకర్. ఏ నాటికైనా నా దిగులు గుబులు నువ్వే పోగొట్టాలి సుధాకర్. తర్వాత మాట్లాడతాము, వస్తాను వస్తాను సుధాకర్.
దొరగారు లోపల తీసుకొచ్చి ఇవ్వాలా, బయటకు వచ్చి తీసుకోలేరా అండి?
నువ్వా? నేను ఇంకా బదిలీ కాదటయ్యా.
ఏం సార్,
నువ్వు మారితే కానీ నా తర్వాత మారేటట్లేదయ్యా. అప్పుడు కానీ నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ రాదు.
ఇదిగో ఈ చేతులతో ఈ వీధిలో ఎంతమంది ఉద్యోగాలు ఇప్పించారో తెలుసా అండి? మీ అదృష్టం అలాగే ఉంది, ఏం చేస్తాం.
సార్, ఏదో పండుగ మామూలు, పోయిన దసరాకి లేదు, దీపావళికి లేదు, ఈ పండగకైనా.
బ్రదర్ మారింది, అదృష్టం కొట్టింది.
ఏమొచ్చింది సార్?
నేను అప్లికేషన్ పెట్టిన కంపెనీ నుంచి నాకు ఇంటర్వ్యూ కార్డు వచ్చిందయ్యా.
పొరపాటు అయిందేమో సార్, పేరు అడ్రస్ సరిగ్గా చూడండి.
ఓహో, నువ్వు చూడకుండానే ఇచ్చావా? అందుకనే అదృష్టం వరించింది. అది సరే కానీ టైం ఎంత?
9:30.
9:30 అంటే అరగంట టైం ఉంది. చూడు బ్రదర్, నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి, లాండ్రీ నుంచి బట్టలు తెచ్చుకోవాలి. జస్ట్ రెండు రూపాయలు అంటే.
సరేలే, నాకు ఇచ్చేది ఎలా లేదు, తిరిగి నేను ఇవ్వాలా?
అది కాదు బ్రదర్, జస్ట్ రెండు రూపాయలు అంటే ప్లీజ్ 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 ప్లీజ్.
చూడకపోతే నా ప్యాంటు షర్టు లాక్కులేకుండా వస్తా.
బ్రదర్, అరగంట టైం ఉంది, లాండ్రీలో బట్టలు, బస్ ఛార్జీలు, ఏం చేయాలి? కాంతమ్మ గారు.
నువ్వా సుధా? చూడు సుధా, కాంతమ్మ ఏంటే అమ్మ అంటే అమ్మ. నేను అమ్మలా ఉన్నానా? నాకు ఎంత వయసు అయింది అని అనుకుంటావు? ఈ చైత్ర మాసం పోతే 22 వస్తాయి.
సరేనమ్మా,
అదుగు మళ్ళీ నన్ను అమ్మ అని పిలుస్తున్నావు. నాకు ఇష్టం లేదు సుధా. నేను నిన్న సుధా అని పిలుస్తున్నానా? నువ్వు నన్ను కాంతం అని పిలువు, బాగా ఉంటుంది.
అది సరేనండి. మరి
ఏదన్నా రహస్యంగా మాట్లాడాలా? లోపలికి రమ్మంటావా?
అబ్బే అక్కర్లేదండి, ఏం లేదండి. రాధికా ఏజెన్సీస్ అనే కంపెనీకి నన్ను ఇంటర్వ్యూకి రమ్మన్నారు. అరగంటే టైం ఉంది. ఈ బిజీ అవర్లో బస్సులు దొరకడం చాలా కష్టం.
సరే సరే
లాండ్రీలో బట్టలు ఉన్నాయి, తెచ్చుకోవాలి.
సరే.
అందుకని రెండే రెండు రూపాయలు అప్పించారంటే బాగుంటుంది.
2 రూపాయలేంటి, 5 రూపాయలు ఇస్తాను. నీవు తిరిగి అక్కర్లేదు. ఒకరికి ఒకరు అవసరానికి ఆ మాత్రం ఆదుకోకపోతే ఎందుకు?
Thanks అండి.
సుధా, ఎండలు మండిపోతున్నాయి. నువ్వు బస్సులో వెళ్ళవద్దు, టాక్సీలే వెళ్ళు.
అలాగేనండి.
సుధా, రాత్రిలో నీ గదిలో ఉడికిపోతుంది కాదే?
అవునండి.
ఇక్కడ హాయిగా చల్లగా ఉంటుంది. తలుపు తెరిచే ఉంచుతాను.
సరేనండి, వస్తానండి.
Good morning sir. Good morning sir.
Good. కానీ ఈ గుడ్ అనేది ఈ దేశంలో ఎక్కడుంది? ఎంతమందికి ఉంది?
నేనేదో జనరల్ నాలెడ్జ్ పుస్తకం చదువుకొచ్చాను, అందులోంచి అడిగితే చెప్పగలను. కానీ మీరు ఇంత పెద్ద పెద్ద ప్రశ్నలు అడుగుతుంటే.
<laughs> ఇంతకీ నువ్వెవరు?
నేనా sir? Number 14 Nayakammal street, West Mambalam, Madras 33. నా పేరు సుధాకర్. ఇంటర్వ్యూకి వచ్చాను సార్.
ఓ, నువ్వేనా?
అవును సార్.
విన్నాను, నీ గురించి చాలా చాలా విన్నాను.
Sir
Sit down, sit down.
నా గురించి విన్నారా? Number 14 Nayakammal street, West Mambalam, Madras 33.
Yes yes.
Sudhakar గురించి విన్నారా? ఏ విన్నారు? ఎక్కడ విన్నారు
Suspense. Sit down. <laughs> What is the value of 50 NP?
sir?
50 NP విలువ ఎంత?
50 NP. 50 NP sir. బయట ఆడపిల్లల గోల లేకుండా ఉంటే పబ్లిక్ టెలిఫోన్ బూత్ లో ఈ 50 NP వేసి ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు సార్.
With the 1 rupee.
Janata భోజనం చేయించే.
భారతదేశంలో సగటు మనిషి జీవన ప్రమాణం ఎంత?
నేనే సార్.
ఓకే మిస్టర్ సుధాకర్, మీరు వెళ్ళొచ్చు.
సార్
రేపు 10 గంటలకి రావచ్చు.
సార్
మిస్టర్ సుధాకర్, ఇప్పుడు మీరు వెళ్ళవచ్చు, రేపు 10 గంటలకి రావచ్చు.
సరే sir. Sir, number 14 Nayakammal street, West Mambalam, Madras 33. Sudhakar. Sudhakar.
Number 14 Nayakammal street, West Mambalam, Madras 33.
Okay sir.
Okay.
Number 14 West Mambalam, Sudhakar.
Nayakammal street, Madras 33. Okay okay okay.
Thank you sir. Thank you, thank you. Prabhu, నీ దర్శనమైనా దొరుకుతుందేమో గాని నాకు ఉద్యోగం మాత్రం దొరికేటట్లేదు. నేను నమ్ముకున్నవాణ్ణి, కరుణించి ఈ ఉద్యోగమైనా దొరికేటట్టు చెయ్యి.
దొరకదు.
ఎవరు అపశకన పక్షి? ఓ మీరా ఆడపక్షి?
మిస్టర్, మొన్న నా కార్ టైర్ పంచర్ చేసి వెళ్ళావు కదూ?
ఏమిటి? నేనా? ఇదిగో చర్చిలో అపవాదం వేయకూడదు, మహాపాపం.
మిస్టర్ 50 NP, దేవుడు ముందు అబద్ధం చెప్పకు, వెళ్లే పని జరగదు.
నాన్సెన్స్. పిల్లి శాపానికి ఉట్లు దిగవు. ఆ ఉద్యోగం ఎలా దొరకదో నేను చూస్తాను. ఇప్పుడు కాదు, అప్పుడు చూస్తాను మీ సంగతి. Time please.
రాహుకాలం.
అదే కారు, ఎంత పొగరు.
Sir, congratulations sir, congratulations. You are appointed as the general manager of this Radhika agency sir. Sir, sir, sir,
What?
You are appointed as the general manager of this Radhika agency sir. Sir, sir, sir,
What?
You are appointed as the general manager of this Radhika agency sir. Sir, ఇక లేవరా? Okay, God bless you.
What?
You are appointed as the general manager of this Radhika agencies sir.
What next?
Yes sir. ఇది మీ రూమ్ సార్, అది మీ సీట్ సార్. ఆ సీటుకు మీ వల్ల విలువ గౌరవం రావటం, మీ వల్ల ఆ సీటుకు మర్యాద పెరగటం ముందు ముందు చూడాలి సార్. ఏది ఏమైనా మీరు యువకులు, సమర్థులు, సహృదయులు. మా జనరల్ మేనేజర్గా వచ్చినందుకు మేమంతా ఎంతో సంతోషిస్తున్నాం sir. Wish you the best of luck sir.
Hello.
Sir,
అమ్మో, వీడు ఇక్కడ కూడా తగలడ్డా? ఆ రోజు శెట్టి గారింట్లో ఎంత గొడవ చేశాడు. అమ్మో, నన్ను ఇక్కడ కూడా లోకుగా చూస్తాడా ఏమిటో.
మీకోసం ఒక లేడీ వచ్చారు సార్.
లేడీ దుప్పా?
ఆడమనిషి సార్.
ఆడ మనిషి ఎలా ఉంటుంది? ఎంత వయసు ఉంటుంది?
చిన్న వయసే సార్, అందంగానే ఉన్నారు
బతిగా కాంతమ్మ కాదు. ఆల్ రైట్, రమ్మను.
Sir.
Fan fan
AC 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 work చేస్తాం సార్.
AC ఓ, నాకు తెలుసులా వాయ్. Fan fan.
ఓహో, ఫ్యాన్ వచ్చేసిందన్నమాట.
Thank you.
Fan వేసాను సార్.
Excuse me sir.
Yes, your good name please?
Radhika.
Radhika.
Mister 50 NP, దేవుడు ముందు అబద్ధం చెప్పకు, వెళ్లే పని జరగదు.
Who are you? What do want?
మీ కంపెనీలో స్టెనో టైపిస్ట్ పని ఖాళీగా ఉందని విన్నాను సార్.
ఉంటే?
నాకు షార్ట్ హ్యాండ్ టైప్ రైటింగ్ వచ్చు సార్.
వస్తే?
ఆ పోస్ట్ నాకు ఇప్పిస్తారేమోనని.
ఇస్తే?
చాలా thanks sir.
No no thanks. అసలు ఎందుకు వచ్చావు నువ్వు?
ఇంటర్వ్యూకి.
Have you seen Red Roses?
Sir?
ఎర్ర గులాబీలు అనే తెలుగు సినిమా చూసావా?
లేదు సార్.
అందుకనే ధైర్యంగా వచ్చావు.
సార్, ఆ ఉద్యోగం ఎలాగైనా నాకు ఇవ్వండి సార్.
ఎస్, ఆ రోజు కారులో వచ్చి టెలిఫోన్ బూత్ దగ్గర అంత అల్లరి చేసావు కదా.
అది సొంత కారు కాదు సార్, నా ఫ్రెండ్ది.
ఫ్రెండ్స్ కారా? సొంత కారు కానప్పుడే ఇంత పొగరు, ఇంత పోజా? All right, all right. Certificates
BA economics sir.
చూస్తున్నాం.
Excuse me sir, మీ షర్ట్ అంత మురికిగా ఉందే. 50 NP ఇస్తే లాండ్రీలో ఉతికిస్తారు కదా sir?
Shut up. Take it and get out.
Sir, కావాలంటే 50 NP.
I say take it and get out.
Sir, నేను BA economics.
I say take it and get out.
Sir, BA economics అంటే సార్, BA economics value.
అంటే అర్థం take it and get out అని బయటికి పోమని అర్థం. బయటికి పో, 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 పో.